హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. జీడిపప్పు ములక్కాయ ఎలా వండుకోవాలో చూపించేస్తాను. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇలా తయారు చేసుకోండి. ముందుగా కావాల్సిన పదార్థాలు చూసారు కదండి. ఉల్లిపాయలని సన్నగా చాప్ చేసుకోండి. టమాటాలను కూడా సన్నగా చాప్ చేసుకోండి. పచ్చిమిర్చి ఒక రెండు తీసుకోండి. అలాగే ములక్కాయలను కూడా శుభ్రంగా క్లీన్ చేసుకుని ముక్కలు కోసుకోండి. హోల్ గరం మసాలా పేస్ట్ లేదా అల్లం పేస్టు తీసుకోండి. ఇంకా జీడిపప్పుని కడిగేసుకుని నానబెట్టుకోండి. ముందు ఒక 1 అవర్ ముందే నానబెట్టేసుకోండి. జీడిపప్పు కొంచెం మెత్తగా అవుతుంది. జీడిపప్పుని వాటర్ వేసి నానబెట్టేసుకుని పక్కన పెట్టుకోండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని బాండీ పెట్టుకుని కొంచెం ఎక్కువ ఆయిల్ పడుతుంది జీడిపప్పు కూర కాబట్టి. ముందుగా ఒక 4 స్పూన్స్ ఆయిల్ వేసి మన ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసేసి బాగా ఫ్రై చేసేయాలండి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ హోల్ గరం మసాలా పేస్ట్ కానీ ఏది ఉంటే అది వేసుకోండి. ఆ తర్వాత చూడండి పైన నొసలాగా ఉంటుంది, అది కూడా కడిగేసుకోవాలి. జీడిపప్పుని కడిగేసుకుని వేసుకోండి, తెల్లగా ఉంటుంది పువ్వులాగా. అంతే అండి. ఆ తర్వాత అవి ఫ్రై చేసుకోండి. బాగా ఫ్రై చేసేసుకున్న తర్వాత మనం ఏం చేయాలి అంటే మన ములక్కాయలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకోండి. వేసేసుకొని మూత పెట్టేసేయండి. ఒకసారి కలాయి పెట్టేసి అంతే అండి. ఇలా ఉప్పు పసుపు కూడా వేసేసుకోండి. పసుపు వేసుకుని మళ్ళీ కలయబెట్టేసుకుని మూత పెట్టేసుకోండి. ఆ తర్వాత మన టమాటాలు ఉన్నాయి కదా, బాగా మగ్గింది అనుకున్నాక మగ్గిన తర్వాత టమాటాలు కూడా వేసుకుని మళ్ళీ ఒక 2-3 సెకండ్స్ ఫ్రై చేయాలండి. ఎందుకంటే 2 మినిట్స్ పడుతుంది టమాటా వేసిన తర్వాత. మూత పెట్టుకుని మధ్య మధ్యలో చూస్తూ ఉండండి. మగ్గిపోయింది అనుకున్న తర్వాత మధ్యలో నేను చూస్తున్నాను, ఇలా కాకుండా బాగా మెత్తగా అయిపోవాలి టమాటా అనేది. మగ్గిపోయిన తర్వాత మనం కొంచెం కారం వేసేసుకోండి. సరిపడగా ఎంత తింటే అంత కారం వేసుకోండి. కారం వేసేసుకొని ఫ్రై చేసేయండి. అంటే 2-3 సెకండ్స్ అటు ఇటు తిప్పేసుకున్న తర్వాత సరిపడగా వాటర్ పోసుకోండి. వాటర్ పోసుకుని మళ్ళీ కూర అంతటిని మళ్ళీ మొత్తం కలిపి పెట్టేసుకోండి. కలిపి పెట్టేసుకొని మూత పెట్టేసుకోండి. కూర అనేది బాగా ఉడకాలి. ఆ వాటర్ అనేది మొత్తం ఇంకిపోయి పైకి ఆయిల్ అనేది తేలా అంతవరకు మధ్య మధ్యలో చూస్తా ఉడకపెట్టుకొని కలుపుతాను. మధ్య మధ్యలో కలిపితే ఇంకా ఎక్కడన్నా ఉడకంది ఉంటే ఉడకదు కాబట్టి కలుపుకోండి. కలిపేసుకుని ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత దింపేసుకోండి. అంతే అండి. దాన్ని తీసుకుని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకోండి. అంతే అండి. ఎంత రుచిగా అంటే జీడిపప్పు ములక్కాడ కూర అనేది రెడీ అయిపోతుంది. బాక్స్లో సర్వ్ చేశాను. అలాగే రైస్లోకి ఇంకా పుల్కా, రోటీ, చపాతీ ఎందులోకైనా ఎంత బాగుంటుందంటే చెప్పండి నేనండి. చాలా టేస్టీగా ఉంటుందండి. కంపల్సరీ ట్రై చేయండి. ఇలాగ సింపుల్ సింపుల్గా అయిపోయేవి. Please subscribe.